కూడా క్లారిటీ ఉండాలి. సో ఎంఆర్ఓసి ఇది ఒకటి సీరియస్గా మానిటర్ చేయండి. ఈచ్ పీపీటీ సెంటర్కి నేను చెప్పిన ఇవన్నీ కూడా ఎక్విప్మెంట్స్ వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉండాలా. అంటే వాళ్ళ కాంటా ఏం కానీ అది లారీలో నింపి లారీ పంపించేయాలి, అప్పుడే అది అక్కడ ఫంక్షన్ అవుతున్నట్టు. సో లాస్ట్ టైం ఖరీఫ్లో కూడా చేసినాం, అంతా కూడా కాంటా పెట్టేసి అవన్నీ ఆడనే పెట్టేసి మళ్ళీ మూడు నాలుగు రోజులకు ఒక లారీ వచ్చి అవంతా అక్కడనే ఉండి బ్యాగులు నిండిపోయినాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా అంతా వస్తూ ఉంటాయి. సో ఆ ట్రాన్స్పోర్టర్స్ని టైట్ చేయండి. సో యాజిటేషన్ కూడా స్టార్ట్ కావాలి, వాళ్ళు వేయింగ్ చేసి అంతా చేసి ట్రాన్స్పోర్టేషన్ చేసే విధంగా ఉండాలి. ప్లస్ ఇప్పుడు ఇది ఇనీషియల్ స్టేజెస్, ఇనీషియల్ స్టేజెస్ చాలా ప్లేస్లో ఆల్మోస్ట్ అంతా మళ్ళీ ఫిల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇనీషియల్ స్టేజెస్లో మనకు కొద్దిగా స్లో ఉంటుంది కాబట్టి సో కంపల్సరీగా ప్యాడీ క్లీనింగ్ చేపియాలి. సో అది అందరు కూడా నోట్ చేసుకోండి. సో ప్యాడీ క్లీనర్స్ కూడా నేను క్లియర్ కట్గా చెప్పినాను, కంపల్సరీగా ప్యాడీ క్లీనర్ ఉండాలి అక్కడ అనేసి. సో నేను వెళ్ళిన ప్లేస్లో అంతా కూడా ప్యాడీ క్లీనింగ్ టెస్ట్ చేసి కూడా చూసినాను, అంతా కూడా బాగానే పనిచేస్తూ ఉన్నాయి. కలెక్టర్ని ఆల్మోస్ట్ బెగింగ్ చేయాల్సిన అవసరం వచ్చింది, ప్లీజ్ తీసుకోండి, ప్లీజ్ తీసుకోండి, తీసుకోండి అనేసి. సో ఆ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ ఈసారి రావడానికి లేదు. సో ఇప్పుడు ఇంకా మనకి అన్ని సెంటర్స్లో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అక్కడ ప్యాడీ వచ్చినా రాకపోయినా అన్ని సెంటర్స్ హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ వీక్లో ఓపెన్ అయిపోవాలి. సో ఏ ఒక్క సెంటర్ కూడా పెండింగ్ ఉండొద్దు, అన్ని సెంటర్స్ ఓపెన్ అయిపోవాలి. అన్ని సెంటర్స్ ఓపెన్ అయిపోవాలంటే అర్థం ఏంటి అంటే నామకే వాస్తే ఓపెన్ చేసి ఓపెన్ అయిపోయింది అనడం కాదు.